వినాయక చవితి సందర్భంగా మండలంలో ఏర్పాటు చేయనున్న గణపతి మండపాలకు తప్పనిసరిగా పోలీసుల అనుమతి తీసుకోవాలని విలేకరుల సమావేశంలో సీఐ ప్రభాకర్ స్పష్టం చేశారు. వినాయక చవితి ఉత్సవాలు ప్రశాంతంగా సాగేందుకు గాను అందరూ సహకరించాలని వారు కోరారు. ఈ సందర్భంగా సీఐ ప్రభాకర్ మాట్లాడారు. అనుమతి లేకుండా ఏర్పాటు చేసే మండపాలపై చర్యలు తప్పవని హెచ్చరించారు. మండపాల నిర్వాహకులు కొన్ని నిబంధన పాటించాలని సూచించారు. మండపం ఏర్పాటు చేసే ప్రాంతం వాహనాల రాకపోకలకు ఆటంకం కలిగించకూడదని, రహదారిని అడ్డుకునే విధంగా ఉండకూడదని, అగ్ని ప్రమాదాల నివారణకు తగిన జాగ్రత్త తీసుకోవాలని తెలిపారు. అలాగే లౌడ్ స్పీకర్ను ఉపయోగించేటప్పుడు అనుమతించిన సమయాల్లోనే వాడాలని, అతి శబ్దం వల్ల ప్రజలకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త తీసుకోవాలన్నారు. వినాయక నిమజ్జనం సందర్భంగా శాంతి భద్రతల విషయంలో ప్రతి మండప నిర్వాహక సంఘం పోలీసులతో సమన్వయం చేసుకోవాలని, ర్యాలీలు లేదా శోభయాత్రలు చేపట్టాలంటే ముందుగానే తెలియజేసి అనుమతులు పొందాలని తెలిపారు. గ్రామ పంచాయతీ అధికారులు, విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖలతో సమన్వయం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండవని వివరించారు. ప్రభుత్వం, పోలీసులు నిర్దేశించిన నిబంధన పాటిస్తే ఎటువంటి సమస్యలు ఉండవని, అన్ని అనుమతులు పొందిన మండపాలకు పోలీసులు పూర్తి భద్రత కల్పిస్తారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. పుల్లల చెరువు ప్రజలందరికీ నమస్కారం. రాబో వినాయక చవితి పండగని పురస్కరించుకొని విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్న ప్రజలు, కమిటీసు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ పోలీస్ పర్మిషన్ లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా అనాథరైజ్డ్గా పర్మిషన్ విగ్రహాలు పెట్టడానికి లేదు. దీని ద్వారా ఈ సంవత్సరం కొత్తగా వినాయక చవితి డాట్ నెట్ అనే యాప్ ద్వారా మనము పర్మిషన్లు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని మేము అన్ని రకాలుగా మీరు ఇచ్చిన పర్మిషన్కి మీరు పెట్టినటువంటి మేము సాటిస్ఫై అయితే ఖచ్చితంగా మేము అప్రూవ్ చేస్తాం. అలాగే కన్సల్ట్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దగ్గర, ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ ఇవన్నిటికి కూడా పర్మిషన్ తీసుకుని ప్రాపర్గా పెట్టుకోవాల్సి జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ లేకుండా విగ్రహాలు పెట్టుకోరాదని పోలీస్ శాఖ ఒప్పుకోదు. విగ్రహాలు జరిగేటప్పుడు, ఉత్సవాలు జరిగేటప్పుడు విలేజెస్లో ఖచ్చితంగా ఇది దేవుడి ప్రోగ్రాం కాబట్టి గొడవలు లేకుండా శాంతియుతంగా పార్టీలకు అతీతంగా చేసుకోవాలని పుల్లల చెరువు మండల ప్రజలందరినీ కూడా అభ్యర్థించడం జరుగుతుంది. నమస్తే.